Hi everyone, welcome to Suman T V. నేను మీ అశ్విని. సో రైట్ now మనమైతే మాదాపూర్ డీమార్ట్ దగ్గర ఉన్న కార్ కార్ట్ దగ్గర ఉన్నామండి. సో ప్రీవియస్ గా కూడా మనం ఇక్కడ విజిట్ చేసాము. సో మెర్సిడీస్ లోనే ఒక ప్యాట్ ఒక వెరైటీ అయితే మనం చూసేసాము. సో ఈ రోజు అయితే మనం ఒక త్రీ కార్స్ వరకు ఎక్స్ప్లోర్ చేసేద్దాము. వచ్చేసేయండి, ఏం చూద్దాం ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత మనం డిసైడ్ చేస్తున్నాం. Come on. Hello Madhu గారు, how are you?
Hi, how are you? Fine. Thanks.
ఇక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గరికి ఎలా ఉన్నారని అడగాల్సిన అవసరం లేదండి. ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది, బాగా అనిపిస్తూ ఉంటుంది. లైక్ ఎవరికైతే ప్రీమియం లగ్జరీ కార్స్ కావాలి అని అనుకుంటారో వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు ఆటోమేటిక్గా.
Exactly, it's an energy booster ఇక్కడ.
Yes, so already last time అయితే నాకు మెర్సిడీస్లోనే ఒక వేరియంట్ చూపించారు. సో ఈ రోజు ఏం చూపించబోతున్నారు ఏంటి చెప్పండి?
ఆ. ఈ రోజు లగ్జరీ వేరియంట్ లో నేను వెల్ఫైర్ చూపించబోతున్నాను మీకు.
Okay, Wow.
This is the Vellfire. So
ఇది జనరల్గా అలా మేము వెళ్తూ బయటికి వెళ్తూ ఉంటాం కదా, ఆ టైంలో ఇది కనిపిస్తున్నప్పుడు భలే అనిపిస్తుంది అనమాట. అబ్బా, ఒక ఒక సెవెన్ మెంబర్స్ లేదా ఒక ఫైవ్ మెంబర్స్ ఒక లగ్జరీ ఫీల్తో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇటువంటి కారు ఉంటే చాలా బాగుంటుంది కదా, కంఫర్టబుల్గా ఉంటుంది అసలు.
ఎగ్జాక్ట్లీ, చాలా అసలు మీకు తెలీదు you're going in the car అనేది కూడా. అది అసలు
అవును, ఏదో మనం ఫ్లైట్లో వెళ్తున్న ఫీల్ అయితే వస్తుంది, ఆ లగ్జరీ ఫీల్ అయితే ఉంటుంది కదా దీంట్లోనే.
ఎస్,
ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుందని విన్నాను, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అబౌట్ this car.
చాలా Definitely రండి మేడం.
Oh, already Madhu గారు వచ్చి కూర్చున్నారండి, welcome చేయరా నన్ను?
అది చెప్దామనే నేను ఫస్ట్ వచ్చి కూర్చున్నాను మేడం.
<laughs> సో నేనే
మీకు లగ్జరీకి మారు పేరు చూపిద్దామని చెప్పి మీకు చూడండి
ఓ ఓ నైస్. అబ్బా,
ఎలా ఉంది మేడం కార్
పడుకోవాలనిపిస్తుంది నాకు ఇప్పుడైతే అలా.
కదా. I show you some variants in this, like features నేను చెప్తాను.
Okay ఓకే
ఇందులోని మీకు ప్రతి ఒక్కటి ఈ, ఆ, అసలు ఇంకా కంఫర్ట్ లెవెల్ అన్నమాట. ఇంట్లో కూర్చొని మనం ఎలా ఆపరేట్ చేస్తామో ఏంటో అనేది ప్రతి ఒక్కటి మీకు అన్ని చే చే దగ్గరలోనే ఉంటుంది అనమాట ప్రతిదీ.
okay
So this is like
Rick okay recliner.
yeah
So recliner convert అయిపోతుంది మనకి.
రిక్లైనర్లా కన్వర్ట్ అయిపోతుంది అండ్
ఇన్ కేస్ ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ లేదంటే కిడ్స్ కానీ ఉంటారు కదా, బాగా చిన్న పిల్లలు, ఇన్ఫాంట్స్, అలాంటప్పుడు మదర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
కంప్లీట్ కంప్లీట్ రెస్ట్ మోడ్లోకి మనం వెళ్ళినట్టు హ్యాపీగా మనకి అసలు తెలియదు అనమాట.
వావ్,
లైక్ మనం ట్రావెల్ చేస్తున్నామా, ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తున్నామా, everything like we're into a complete luxury mode అనమాట.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది. ఎస్ మధు.
ఇప్పుడు మీరు హరిబరిగా ఉన్నారు, మీ ఆఫీస్ వర్క్ ఉన్నది, సో ట్రావెలింగ్లోనే మీరు ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చు మేడం. అంత complete everything is on table, like laptop పెట్టుకొని just you can go do your work and adjustment, everything is under one place.
oh wow, okay, work చేసుకోవచ్చు. Very nice.
ఇంత లగ్జరీ కార్ నేనైతే చూడలేదు మేడం అసలు.
అసలు తెలియదు మనం ట్రావెల్ చేస్తున్నామా, ఇంట్లో ఉన్నామా, like what this is completely like an heaven. You can travel and enjoy your work.
Okay, very nice. ఇంకా దీంట్లో మనకి ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమున్నాయి అండ్ ఫ్యూయల్ టైప్ ఏంటిది?
This is petrol.
Okay,
Eight thousand kilometers మాత్రమే తిరిగింది మేడం ఇది.
Just eight thousand?
Yeah, twenty twenty four make ఇది.
Twenty twenty four just eight thousand మాత్రమే. ట్వంటీ ఫోర్ గురించి పక్కన పెట్టేస్తే జస్ట్ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్కి మన కార్ కార్ట్కి ఎందుకు వచ్చింది అసలు?
They are willing to go for other car.
Okay, so ఈ కార్ తీసుకున్న తర్వాత మరి ఇంకా నెక్స్ట్ కార్ కూడా వెళ్ళాలనిపిస్తుంది. అంటే అంత లగ్జరీ ఇది మనకు వచ్చేస్తుంది, కంఫర్ట్ జోన్ అనేది.
Upgrade చేస్తూ ఉంటారు మేడం మా క్లయింట్స్.
హ్మ్.
ఎట్లా అంటే కొన్నాళ్ళు ఇది వాడి నెక్స్ట్ ఇంకో దానికి వెళ్ళాలనుకుంటారు.
హ్మ్.
సో ఆ టైంలోని మాకు పార్క్ అండ్ సేల్కి కంపల్సరీ మా దగ్గరకు వచ్చి వాళ్ళ సొంతంగా వచ్చి మనకి పార్క్ అండ్ సేల్కి వాళ్ళ ఓన్ కార్ ఇస్తారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే they feel secure. ఇక్కడ మా కార్ పెడుతున్నాము, ఎన్ని కోట్ల కార్ పెట్టినా సరే they feel secure here.
Okay. So ఈ కార్ వచ్చే ముందు మనకి ఎటువంటి ఏదన్నా డిస్టర్బెన్సెస్ కానీ లైక్ ఏదన్నా కంప్లైంట్స్ అవన్నీ ఉన్నాయా?
కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు మేడం. మేము వచ్చేటప్పుడు కంప్లీట్ కం కంపెనీ షోరూమ్ ట్రాక్ తీసుకుంటాము.
హ్మ్.
ఒకవేళ యాక్సిడెంట్లు కానీ ఏవైనా కిలోమీటర్ ట్యాంపింగ్ వెహికల్స్ ఉంటే కనుక మేము అసలు ఎంటర్టైన్ చేయము.
ఓకే.
ఖచ్చితంగా చూసుకొని చెక్ చేసుకొని మా టీం ఉంటుంది, చూసి తీసుకుంటారు.
దీంట్లో మనకి ఎలా ఉందో కార్ అలానే తీసుకొచ్చారా? ఏమన్నా చేంజెస్ అనేవి కావాలంటే ఇంకా ఇప్పుడు తీసుకోబోయే కస్టమర్కి?
మనకు కావాలంటే చేసుకోవచ్చు మేడం, చేంజెస్ చాలానే ఉంటాయి.
హ్మ్.
బట్ నాకు తెలిసి ఇంత లగ్జరీ ఫీచర్స్ ఉన్నప్పుడు చేంజెస్ అయితే ఇంకా చేయాలనుకోడు అని అనిపిస్తుంది మేడం కస్టమర్.
ఓకే. సో చాలా బాగుంది. ఫీచర్స్ అయితే ఒకటి రెండు కాదండి, రోజు మొత్తం ఒకసారి కూర్చొని నేర్చుకుంటే ఇంకా బాగా తెలుస్తుందేమో ఈ కార్ గురించి కదా.
యా మేడం, అవును అవును.
చాలా బాగుంది. Nice premium luxury car. And చాలా మంది వైట్ కలరే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు అనమాట, ఎందుకంటే ఆ లుక్కే వేరేగా ఉంటుంది వైట్ కలర్ లో అని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదండి, కార్ కార్ట్ లో మనం ఎక్కువ రోజులైతే ఏ కార్ కూడా ఉండదన్నమాట. ప్రీమియం కార్స్ కావాలి అనుకునే వాళ్ళకి వన్ స్టాప్ డెస్టినేషన్ వచ్చేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఎప్పుడైనా తీసుకుందామా అన్నట్టుగా అనుకుంటే గనక ఆల్రెడీ చెప్పినట్టుగానే ఇక్కడ అన్నీ కూడా ఏ కార్స్ వస్తాయో హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అంత ప్రీమియం కార్స్, ఎటువంటి నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. దీంట్లో మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా ఎటువంటి క్వరీస్ ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. ఆర్ ఎల్స్ మీరు డైరెక్ట్గా వాకింగ్ చేస్తే కనుక మీరు ఒక్క కారు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంకా మీరు అప్గ్రేడ్ చేసుకోవచ్చు, ఇంకా వేరే కార్స్ కూడా మీరు తీసుకోవచ్చు. మేబీ నెగోషియబుల్ కూడా ఉండొచ్చు అనమాట మన ప్రైజెస్లోని. And thank you so much.